శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మళ్లీ భారీ గంజాయి పట్టివేత. డిఆర్ఏ అధికారులు బ్యాంకాక్ నుంచి వచ్చిన మహిళ వద్ద నుండి 13.3 కోట్ల హైడ్రోఫోనిక్ గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఆమెను రిమాండ్కు తరలించగా ఇది గత నెల 40 కోట్ల కేసు తర్వాత మరో పెద్ద దొంగతనమని పోలీసులు తెలిపారు. అమరావతిలో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి శంకుస్థాపన బుధవారం తుళ్లూరు అనంతపురం మధ్య 21 ఎకరాల్లో జరిగింది. ఉదయం 9:30 సీఎం చంద్రబాబు భూమి పూజ చేశారు. బాలకృష్ణ కుటుంబంతో పాల్గొన్నారు. పేదలకు తక్కువ ఖర్చుతో నాణ్యమైన చికిత్స అందించనున్నారు. ఆంధ్రప్రదేశ్‌లో వర్షాలు విస్తారంగా కురిసే అవకాశం ఉంది. నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ, అల్లూరి, అనకాపల్లి, మన్యం జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. కడప జిల్లాలో ఉప ఎన్నికల ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. పులివెందుల ZPTC ఉప ఎన్నికల్లో అక్రమాలు, రిగ్గింగ్ ఆరోపణల నేపథ్యంలో 3వ, 14వ పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ జరిగింది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఓటింగ్ కొనసాగింది. ఈ రెండు కేంద్రాల్లో కలిపి 1000 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పులివెందులలో 76.44%, ఒంటిమిట్టలో 81.53% పోలింగ్ నమోదైంది. నేడు కడపలో ఓట్ల లెక్కింపు జరగనుంది. ఆంధ్రప్రదేశ్‌లో ఎలక్ట్రానిక్స్ రంగానికి కొత్త శకం. రాష్ట్రంలో సెమీ కండక్టర్ యూనిట్ ఏర్పాటు చేయడానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీనిపై సీఎం చంద్రబాబు సంతోషం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ప్రజల తరపున ప్రధాని మోదీకి, కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రాజెక్టుతో ఎలక్ట్రానిక్స్ తయారీకి ఊపు వస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. దక్షిణ కొరియాకు చెందిన అపాక్ట్ కంపెనీ లిమిటెడ్ ఈ యూనిట్ను నెలకొల్పనుంది. ఇండిగోపై డీజీసీఏ కఠిన చర్యలు. పైలట్ల శిక్షణలో లోపాలున్నాయని గుర్తించి షోకాజ్ నోటీసులు జారీ చేసింది. అనర్హ సిమ్యులేటర్లతో శిక్షణ ఇచ్చినట్లు ఆరోపణలున్నాయి. కాలికట్, లేహ్ వంటి విమానాశ్రయాల కార్యకలాపాలకు తగిన పరికరాలు వాడినట్లు డీజీసీఏ తెలిపింది. ఈ విషయంపై ఇండిగో నుంచి ఇంకా స్పందన రాలేదు. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో కరపత్రాల కలకలం. షార్ గ్యారేజ్ పార్కింగ్ ప్రాంగణం, రెండో గేటు సహా పలు చోట్ల గుర్తు తెలియని వ్యక్తులు కరపత్రాలు పడేశారు. అందులో ఓ ఉద్యోగిపై పదవిని దుర్వినియోగం, బెదిరింపులు, అక్రమాల ఆరోపణలు ఉన్నాయి. షార్ అంతర్గత సంఘటనల వివరాలు బయటపడ్డాయి. కరపత్రాలు ఉన్నతాధికారుల దృష్టికి చేరగా యాజమాన్యం అంతర్గత విచారణ ప్రారంభించింది. సంగారెడ్డి జిల్లా జోగిపేటలో సిఐ కార్యాలయంలో గన్ మిస్ఫైర్ కలకలం. మంగళవారం సిఐ అనిల్ కుమార్ రివాల్వర్ శుభ్రం చేస్తుండగా ట్రిగర్ కు చేయి తగిలి బుల్లెట్ పేలింది. పక్కనే ఉన్న హెడ్ కానిస్టేబుల్ పక్క నుంచి బుల్లెట్ దూసుకెళ్లింది. అదృష్టవశాత్తు ఎవరికీ గాయాలు కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. పులివెందుల ZPTC ఉప ఎన్నికల్లో వైసీపీ సంచలన నిర్ణయం. 2 పోలింగ్ బూత్ల రీపోలింగ్ ను వైసీపీ బహిష్కరించింది. 15 పోలింగ్ బూత్లలో కేంద్ర బలగాలతో రీపోలింగ్ జరపాలని డిమాండ్. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి ఆరోపణలు. రీపోలింగ్ పేరుతో డ్రామా సృష్టిస్తున్నారని మండిపడ్డారు.
స్వాతంత్ర దినోత్సవం వేళ దేశ భద్రతకు పెద్ద ముప్పు వాటిల్లింది. రాజస్థాన్ జైసల్మీర్లోని DRDO guest house manager Mahendra Prasad పాకిస్తాన్కు రక్షణ రహస్యాలు చేరవేస్తున్నాడని సిఐడి అరెస్ట్ చేసింది. శాస్త్రవేత్తలు, సైనికాధికారుల కదలికల వివరాలు పాక్ హ్యాండ్లర్కు పంపినట్లు ఆధారాలు లభ్యమయ్యాయి. గూఢచర్యం ఆరోపణలపై కేసు నమోదు చేసి నెట్వర్క్లో మరికొందరున్నారా అన్న కోణంలో దర్యాప్తు కొనసాగుతుంది. ఖమ్మంలో గంజాయి బ్యాచ్ వీరంగం. ఖమ్మం వైరా రోడ్డులోని ఎస్ఆర్ గార్డెన్ దగ్గర గంజాయి మత్తులో ఉన్న యువకులు ఓ షాప్ యజమానిపై దాడి చేసి రోడ్డుపై వాహనాలను ఆపి దాడులు జరిపారు. అనంతరం షాపు ముందున్న బైకు వస్తువులపై పెట్రోల్ పోసి తగలబెట్టారు. మద్యం వినియోగంలో తెలంగాణ దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది. NIPFP అధ్యయనం ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కో వ్యక్తి ఏడాదికి సగటున 3061 రూపాయల మద్యం కోసం ఖర్చు చేస్తున్నారు. ఇది జాతీయ సగటు 486 రూపాయల కంటే అనేక రెట్లు ఎక్కువ. అర్బన్ ప్రాంతాల్లో సిగరెట్ల కోసం సంవత్సరానికి 624 రూపాయలు వెచ్చిస్తున్నారు. మధ్యప్రదేశ్లో జబల్పూర్లో భారీగా బంగారు నిక్షేపాలు గుర్తించబడ్డాయి. భూగర్భ శాస్త్రవేత్తల సర్వే ప్రకారం ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఊతమివ్వనుంది. భారతదేశంలో అతిపెద్ద బంగారు గనులుగా కర్ణాటకలో హట్టి, కోలార్ గోల్డ్ ఫీల్డ్స్, ఉత్తరప్రదేశ్లో సోన్భద్ర, ఆంధ్రప్రదేశ్లో రామగిరి, చిగురుకుంట ప్రాంతాలు గుర్తింపు పొందాయి. జలప్రకృతి అందాలతో కట్టిపడేసే దృశ్యం పల్నాడు జిల్లాలోని ప్రసిద్ధ నాగార్జున సాగర్ డ్యాంలో అలరించింది. వరద నీటి ప్రవాహం పెరగడంతో 20 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. ఆ దృశ్యం చూసేందుకు ప్రజలు భారీగా తరలివస్తున్నారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం జూలకల్లు సమీపంలో వర్షాలు విజృంభించాయి. వాగు పొంగిపొర్లి రహదారులు తెగిపోవడంతో కార్లు, బస్సులు వెళ్లేందుకు వీలు లేకుండా మారింది. ప్రయాణికులు ఇరుక్కుపోయి ఇబ్బందులు పడుతున్నారు. శ్రీకాకుళం ఎంపీ, కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు ఇంట ఆనందం వెల్లివిరిసింది. భార్య శ్రీశ్రావ్య మంగళవారం ఢిల్లీలో పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉన్నారని కుటుంబ సభ్యులు తెలిపారు. 2017లో వివాహమైన ఈ దంపతులకు ఇది రెండవ సంతానం. బంగాళాఖాతం ప్రభావంతో ఏపీలో వర్షాలు దుమ్మురేపుతున్నాయి. అల్పపీడనం బలపడే అవకాశం ఉండడంతో పశ్చిమ గోదావరి, గుంటూరు, కృష్ణా సహా పల్నాడు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పిడుగులు పడే ప్రమాదం ఉండడంతో అవసరం ఉంటేనే బయటికి రావాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. విశాఖపట్నం ద్వారకానగర్ బస్టాండ్లో ఆర్టీసీ బస్సు ప్లాట్ఫామ్కు దూసుకొచ్చి ఒక మహిళను ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో బస్టాండ్ పిల్లర్కి బస్సుకి మధ్యలో నలిగిపోయిన గేదెల ముత్యాలమ్మ 45 మృతి చెందారు. ఆమె విజయనగరం జిల్లా ఎస్ కోట మండలం పోతనాపల్లికి చెందినని గుర్తించారు. పల్నాడు జిల్లా పెదకూరుపాడు నియోజకవర్గంలో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాల కారణంగా వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఇళ్లు మోకాళ్ల లోతు జలమయమయ్యాయి. క్రోసూరు మండలం దొడ్లేరు గ్రామంలో వాగు పొంగి పొర్లుతుంది. పిడుగురాళ్ల, క్రోసూరు మధ్య రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. అచ్చంపేట, చిగురుపాడు, అమరావతి మండలం పెద్దమద్దూరు చట్టాలు కూడా వరద నీటితో కప్పబడ్డాయి. నేటి బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలలో 22 క్యారెట్లు 10 గ్రాముల బంగారం ధర 10 రూపాయలు తగ్గి 92,940 వద్ద నిలిచింది. 24 క్యారెట్లు 10 గ్రాముల బంగారం 10 రూపాయలు తగ్గి 1,01,390గా నమోదైంది. వెండి ధరలు కూడా తగ్గిపోయాయి. కిలో వెండి ధర 100 రూపాయలు తగ్గి 1,24,900కు చేరింది.
కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కలకలం కొనసాగుతుంది. రాహుల్ గాంధీ ఓటర్ జాబితా లోపాలను బయటపెట్టడంతో మంత్రి కెఎన్ రాజన్న పదవిపై వేటుపడింది. అదే పరిస్థితి తెలంగాణలో రాజగోపాల్ రెడ్డి కూడా చేస్తున్నారని, కానీ ఆయనపై ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదని సమాచారం. క్రమశిక్షణ కమిటీ సమావేశం కూడా ఇలాంటి అంశాలపై చర్చించలేదు. సొంత నేతలపై విమర్శలు, పదవులపై ఆగ్రహం క్రమంగా పార్టీలో ఉద్రిక్తతలకు దారితీస్తుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పులివెందుల ZPTC ఉప ఎన్నికల్లో 2 బూత్లలో రీపోలింగ్ జరుగుతుంది. వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి ప్రకారం అన్ని బూత్లలో అవకతవకలు చోటు చేసుకున్నప్పటికీ ఎన్నికల సంఘం కేవలం 2 బూత్లలో రీపోలింగ్ నిర్వహిస్తుంది. అవినాష్ రెడ్డి దీన్ని కంటి తుడుపు చర్యగా పేర్కొని కేంద్ర బలగాల సహాయంతో రీపోలింగ్ నిర్వహించాల్సిందేనని డిమాండ్ చేశారు. పులివెందుల ZPTC ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 2 బూత్ల రీపోలింగ్ ను బహిష్కరించడం చర్చనీయాంశంగా మారింది. టీడీపీ నేత బీటెక్ రవి ఓటమి భయంతోనే వారు ఇలా చేస్తున్నారు అని విమర్శించారు. ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం రీపోలింగ్ కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 ఎక్సైజ్ రూల్స్ సవరణ చేసి మద్యం పర్మిట్ రూమ్లకు అనుమతులు ఇచ్చింది. 2025-26 సంవత్సరానికి సంబంధించి లైసెన్స్ రుసుము నవంబర్ 10వ తారీఖు లోపు చెల్లించాలి. పర్మిట్ రూమ్ల పరిమాణం 1000 చదరపు అడుగుల వరకు మద్యం దుకాణం పక్కనే ఉండాలి. వంటకాలకు అనుమతి లేదు. రెడీ టు ఈట్ స్నాక్స్ మాత్రమే ఉండాలి. తాగునీరు, పారిశుద్ధ సౌకర్యాలు తప్పనిసరి. దీని ఉద్దేశం బహిరంగ మద్యపానాన్ని నియంత్రించడం.